హాయ్ ఫ్రెండ్స్, అలనాటి స్టార్ హీరోయిన్ శ్రియా శరన్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించి మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకుల్లో మంచి పాపులారిటీ సంపాదించుకుంది ఈ భామ. కెరియర్ స్టార్టింగ్లో ట్రెడిషనల్గా ఆకట్టుకున్న ఈ భామ మల్లన్న సినిమాతో బోల్డ్గా రెచ్చిపోయింది. దీంతో ఈ అమ్మడిపై నెగిటివిటీ రావడమే కాకుండా ట్రోలింగ్ కూడా పెద్ద ఎత్తునే జరిగింది. అంతేకాకుండా అప్పటి నుంచి అవకాశాలు రావడం కూడా చాలా కష్టమైపోయింది. దీంతో చేసేదేమీ లేక ఇండస్ట్రీకి దూరం అయిపోయింది ఈ ముద్దుగుమ్మ. ఇక కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే ప్రేమించి పెళ్లి చేసుకుంది ఈ భామ. ప్రజెంట్ ఈ ముద్దుగుమ్మకు ఒక పాప కూడా జన్మించింది. నిత్యం తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు, వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ అభిమానులకు ఎంతో దగ్గరవుతుంది ఈ భామ. కాగా ఈ బ్యూటీ ప్రస్తుతం రీ ఎంట్రీ ఇవ్వడానికి రెడీగా ఉంది. ఇదిలా ఉంటే నిత్యం సామాజిక మాధ్యమాల్లో తన గ్లామర్తో పిచ్చెక్కిస్తుంది అభిమానులను. నలభై రెండు సంవత్సరాల్లోనూ కూడా యంగ్ హీరోయిన్స్కి అందం విషయంలో మంచి ఫిజిక్ను మెయింటైన్ చేస్తూ గట్టి పోటీ ఇస్తుంది. ఈ క్రమంలోనే శ్రియా శరన్ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. తాజాగా శ్రియా తన ఇన్స్టాలో వేదికగా కొన్ని ఫొటోస్ను షేర్ చేసింది ఈ భామ. అందులోని సిల్వర్ కలర్ ట్రెండింగ్ డ్రెస్లో మెస్మరైజ్ చేసింది. హాట్ హాట్ స్టిల్స్తో నెట్టింట రచ్చ చేసింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పిక్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారగా నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కొరియన్ స్టార్లా ఉన్నావని, బ్యూటిఫుల్ అని, సూపర్ అని కామెంట్స్ పెడుతున్నారు అభిమానులు. అయితే సినీ ఇండస్ట్రీలోకి శ్రియా శరన్ రీ ఎంట్రీ ఇవ్వడాన్ని కోరుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.